Good afternoon all of you. Welcome to Anjan T V one News. అడవుల పరిరక్షణపై ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం అమకొండ పారిష్ నందు ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ భాస్కర్ నాయుడు అడవుల సంరక్షణపై స్పందిస్తూ, అడవుల పరిరక్షణ ఒకసారి అడవులను అగ్నికి ఆహుతి కాకుండా కాపాడుకుంటే పది రెట్లు అదనంగా అడవులు పెరుగుతాయని తెలియజేశారు. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం చెట్ల యొక్క విత్తనాలతో ఒక్కో చెట్టు కింద వందల కొద్దీ మొక్కలు, నాలుగు ఐదు అడుగుల పెరిగిన మొక్కలన్నీ కళ్ళ ఎదుటే అగ్నికి ఆహుతికి అవకాశం అవుతుందని, ఇంతటి అనాచారాన్ని, ఇంతటి నష్టాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారని, అడవుల అభివృద్ధి కోసం, మొక్కల పెంపకం కోసం కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చిస్తున్నారే కానీ ఈ విషయంలో ఎందుకు శ్రద్ధ చూపడం లేదని, సహజ వనరులను అప్పనంగా దొరికే వాటిని ఎందుకు కాల్ చేసుకుంటున్నారని తెలిపారు. ఈ సందర్భంగా అభివృద్ధి చెందాలంటే సాధ్యమేనా? ప్రజలు, రాజకీయ నాయకులు, సంబంధిత అధికారులు ఇప్పటికైనా ఆలోచించండి అని అంటున్నారు ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు. దీంతో మీకు నిబద్ధత ఉందా, బాధ్యత ఉందా? ఒక రూపాయికి ఒక మొక్కను రక్షిస్తానంటున్నారు. ఈ పని మాకు అప్పజెబితే దేశంలో రెండు కరువు జిల్లా అయిన ఉమ్మడి అనంతపురం జిల్లాలో గల ఐదు లక్షల ఎకరాలను, కోట్ల కొలది మొక్కలను కాపాడుతామంటున్నారు. అందువల్ల ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపవని, నిబద్ధత కలిగిన ప్రభుత్వాలు, నిబద్ధత కలిగిన వ్యక్తులకు ఇలాంటి పనులు అప్పజెప్పాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచిస్తాయని, నిబద్ధత కలిగిన ఆర్గనైజేషన్స్కు అడవుల పరిరక్షణ కట్టబెడతాయా లేదా ఎప్పటిలాగే బుగ్గిపాలు చేశాయా వేచి చూద్దామని National Human Rights Cultural and Nature Development Organisation అధ్యక్షులు, ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ భాస్కర్ నాయుడు పేర్కొన్నారు.
రక్షించండి, ఆర్పుకోండి అని తెలియజేస్తున్నాడు ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు. జై హింద్.